రాజధాని అమరావతిలో ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ రెండు జిల్లాల ప్రజాప్రతినిధులు ఆయన బెదిరించాలంట అధ్యక్ష. ఆయన బెదిరిస్తే బెదిరుతాడు అధ్యక్ష.
ఏమండి, ప్రజలకి భయపడిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. 5 కోట్ల ప్రజలకు భయపడి దొడ్డిదారిన సచివాలయానికి వెళ్ళిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున దొంగతనంగా వెళ్తున్నాడు అనమాట. అంటే పోలీసులు పెట్టి చుట్టూతా పోలీసులతో బతుకుతున్నాడు ఆయన. అంతేగాని ఆయన ఓట్లేసిన జనాలు పాలించి శుభ్రంగా చేద్దామని మట్టుకి ఆయన ఏమీ పాలించట్లేదండి.
రాజశేఖర్ రెడ్డి గారి మరణం గనక నాకు వస్తే, లేకపోతే దేవుడు నన్ను అడిగితే నాకు ఆ మరణమే కావాలని చెప్పి అడుగుతా అధ్యక్ష.
ముందర ఆయన గుడివాడను అభివృద్ధి చేయమని చెప్పండి. ఎందుకంటే గుడివాడ వెళ్ళే రోడ్డు ఎంత దరిద్రంగా ఉందో ముందర అది చూసుకోమని చెప్పండి. చచ్చిపోతే రాజశేఖర రెడ్డి లాగా చనిపోవాలి అని చెప్పారండి. అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రకృతి వైఫల్యం వల్ల చనిపోయారు. అలాగే ఈయన కూడా చనిపోతాను నేను, నాకు మంచి పేరు ఉంటుంది అన్న. ఏం అక్కర్లేదండి, కారు బ్రేకులు తీసి నందిగా అదే మానికొండ నుంచి వెళ్తే అది కాలువలో కూరుకుపోద్ది. అంతేగాని ఆయన ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు, ఆ కాలువలో కూరుకుపోద్ది. ఆయన్ని 3 రోజులు తీసుకొచ్చారు, ఈయన 30 రోజులకు కూడా తీలేరండి పైకి. ఈయన కృష్ణా జిల్లా మినిస్టరు, అది నన్ను దున్నపోతులను వదిలినట్టు వదిలాడు అని చెప్పి ఆయన ఒక ప్రకటన, అచ్చోసిన ఆంబోతులని. ఏమంటే వాళ్ళు ఆవిడ అచ్చోసిన ఆంబోతుకు పుట్టాడా ఈయన? ఈయన అచ్చోసిన ఆంబోతుని చేసుకున్నాడా? ఎందుకు మీ ఎమ్మెల్యేలే ఉన్నారు అచ్చోసిన ఆంబోతు, రోజా గారు ఉన్నారు, ఇంకా కడమ వాళ్ళు కూడా ఉన్నారండి. ఒక ఆడ మనిషిని, 5 కోట్ల ఆడ మనిషిని అచ్చోసిన ఆంబోతు అని అంటాడా? ఆయన ఆంబోతుకే పుట్టాడు కదండి. అంటే ఆయన ఆంబోతుకు పుట్టి ఆంబోతు మాటలు మాట్లాడుతున్నాడా పళ్ళంగాను? వీళ్ళు మినిస్టర్లుగా చేస్తున్నారా, కొండమంగళ పనులు చేస్తున్నారా? అంటే మహిళలను పట్టుకొని అచ్చోసిన ఆంబోతులు అని అంటారా? రాత్రి చూస్తే దొంగతనంగా జీవో వదిలేసి అమరావతి 3 రాష్ట్రాలు, ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేక నువ్వు చచ్చిపోతున్నావు. నువ్వేమో పోలీస్ శాఖతో బతుకుతున్నావు.